ప్లేస్టోసీన్ ఎపోక్ అనే ఎరాలో మన హ్యూమన్ వచ్చి హ్యూమన్ రూపంలో ఈ భూమి మీద, ప్లానెట్ ఎర్త్ మీద రావడం జరిగిందండి. తర్వాత ఇప్పుడు మనం ఉంటున్న ఎరా వచ్చి హోలోసీన్ అంటారు. సో చరిత్రలో మనం Stone Age నుంచి ఇప్పటి వరకు ఎలా వచ్చామన్నది ప్రతి టైం లైన్ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వచ్చే వీడియోలో స్టోన్ ఏజ్లో మనిషి ఏ విధంగా యానిమల్స్ని చంపుకుంటా యానిమల్స్ని తింటూ బతకడం మొదలెట్టాడు, దాని తర్వాత ఎలాగ సివిలైజ్డ్ అవుతా ఇప్పటి వరకు వచ్చామన్నది ప్రతి వీడియో సిరీస్లో ప్రతి వీడియోలో ఒక్కొక్క విషయమే మాట్లాడుకుందామండి. ఈ వీడియోలో మెయిన్లీ చరిత్ర అంతా ఒక టైం లైన్ గురించి, టైం లైన్లో డిస్కస్ చేసుకుందాం. హలో యూట్యూబ్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Shiva and welcome to my channel Siva Free Spirit. హిస్టరీలో మూడు రకాల హిస్టరీలు ఉన్నాయండి. ఒకటి ప్రీ హిస్టరీ, రెండు ప్రోటో హిస్టరీ, థర్డ్ హిస్టరీ అండి. ప్రీ హిస్టరీ అంటే ఏంటంటే మనకి దగ్గర ఎలాంటి ఆధారాలు లేకుండా ఊహాజనితంగా చెప్పిన హిస్టరీని ప్రీ హిస్టరీ అంటారు. ప్రోటో హిస్టరీ అంటే ఏంటంటే మన దగ్గర ఆధారాలు ఉంటాయి, బట్ అది ఎవరు విశ్లేషణ కానీ ఎలాంటి ఇది అనాలిసిస్ కానీ చేయకపోవడం, అలా వదిలేయడం అన్నది ప్రోటో హిస్టరీ. థర్డ్ ఉన్నది హిస్టరీ. ఇది ఏంటంటే మనకి లిఖితపూర్వకంగా ఆ ప్లేసెస్ కానీ మనకి ఆధారాలుగా ఒక ఎవిడెన్స్ ఉన్న వాటిల్ని మన హిస్టరీ అంటాం. సో ఈ వీడియోలో కంప్లీట్ టైం లైన్ మనం డిస్కస్ చేద్దామండి. ఈ వీడియోలోకి ఇన్డెప్త్ వెళ్ళే ముందు మీకు అర్థం అవ్వడానికి క్లియర్గా చెప్తానండి. ఇప్పుడు మనం ఉంటున్న సంవత్సరం 2025. సో 2025ని మనం హిస్టారికల్గా చెప్పాలంటే 2025 AD అంటారు. అంటే జీసస్ పుట్టిన తర్వాత నుంచి ఆఫ్టర్ BC AD అని డివైడ్ చేశారు. సో మనం జీరో ఎప్పుడైతే జీసస్ ఈ భూమి మీద పుట్టింది మనం జీరో ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తామో అక్కడి నుంచి మనం 2025 సంవత్సరాలు ఇప్పుడు దాకా ప్రయాణించాం. సో మన ఇప్పుడు ఉన్నది 2025 AD అనమాట. బట్ మనం హ్యాపీ న్యూ ఇయర్ 2025 AD అని మనం చెప్పుకోం. సో అలాగా ఫర్ ఎగ్జాంపుల్ నేను 500 AD అనకుండా 500 ఇయర్ అనొచ్చు. సో అలాగా టైం లైన్ మీకు కొంచెం అర్థం అవ్వడానికి ప్రయత్నించండి. అందుకే 2025ని మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. 2025ని 2025 AD అని చెప్పాం కదా అలాగా. బట్ బిఫోర్ క్రైస్ట్ ఉన్నది BC అని ఒకవేళ ఏమన్నా ఉంటే నేను మెన్షన్ చేస్తాను 300 BC అని. అంతే స్టార్ట్ అయింది Stone Age, Palaeolithic lithic age అనమాట. లిథిక్ అంటే రాయి, రాయిని మనం లిథిక్ అంటారు. సో అందుకు స్టోన్ ఏజ్ని లిథిక్ ఏజ్ అంటారు. ఈ స్టోన్ ఏజ్లో మనకి ఎక్కడ స్టార్ట్ అయిందంటే 5 లక్షల BC అనమాట. 5 లక్షల కన్నా ముందు, ఇప్పుడు 2025 అంటే 2000 సంవత్సరాలు జరిగినాయి కదా, 2025 సంవత్సరాలు జరిగాయి. సో 2020 సంవత్సరాలు బ్యాక్ వెళ్తే 0th year, అక్కడి నుంచి 5 లక్షల సంవత్సరాల నుంచి 3000 సంవత్సరాల వరకు Stone Age జరిగిందనమాట. అలాగే జీసస్ పుట్టక ముందు 3000 సంవత్సరాల క్రితం దాకా Stone Age ఉందన్నమాట. అంటే రాయితో మనం చేసుకోవడం, రాయి బాణాలు వేసుకోవడం, రాయిని కొట్టి రాళ్ళతో ఏదో చేయడం అన్నదంతా అప్పుడు జరిగిందనమాట. అప్పుడు దాకా మనకి మెటల్ కానీ ఎలాంటిది మనకి దగ్గర టెక్నాలజీ లేదు. సో అక్కడితో ప్రీ హిస్టరీ అయింది. సో ప్రోటో హిస్టరీకి వచ్చి మనకి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ మనకి 2600 BC నుంచి 1800 BC వరకు జరిగింది. ఇక్కడ మనం మొహెంజోదారో సినిమాని రెఫరెన్స్గా తీసుకోవచ్చు. సో అది ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఎలా ఉంటుందో మనకి సినిమాటిక్గా చూపిస్తుంది అనమాట. బట్ 1800 BC తర్వాత కొన్ని వరదల కారణంగా ఆ సివిలైజేషన్ అంతమైపోయింది. అది ఎలా జరిగిందంటే, సింధు నది ఎక్కడైతే ఉందో దాన్నే మన ఇండస్ అంటారు ఇంగ్లీష్లో. దాని ద్వారానే మనకి ఇండియా అని పేరు కూడా వచ్చింది మన దేశానికి. సో ఏదైతే ఈ సింధు నది ఉందో ఇదంతా డెల్టా ప్రాంతం అనమాట. ఇవి కొండల మధ్యలో పారిన నది కాకపోవడం, డెల్టా ప్రాంతం అవడం వల్ల ఈ రివర్స్ కాలానికి అనుగుణంగా వాటి రూట్ని మార్చుకుంటాయి అనమాట. పాయలు మారుతూ ఉంటాయి. సో ఫ్లోని బట్టి ఒకవేళ అప్పుడే వచ్చిన చిన్న బాయలో కనుక వాటర్ ఎక్కువగా ఫ్లో వెళ్ళినట్టుంటే ఆ డెల్టా ప్రాంతంలో ఉన్న సివిలైజేషన్ అంతా కొట్టుకుపోతుంది. ఆ విధంగా సో మనకు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ కనుమరుగైపోయింది 1800 BC తర్వాత. సో ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ 1800 BCలో అయిపోయిన తర్వాత అప్పటి నుంచి 1500 BC దాకా మనకి చాలోలిథిక్ ఏజ్ జరిగిందనమాట. 300 ఇయర్స్. ఈ 300 ఇయర్స్లో ఏం జరిగిందన్నది మన దగ్గర ఎలాంటి హిస్టరీ లేదు. చాలోలిథిక్ పీరియడ్ అయిపోయిన తర్వాత 1500 BC తర్వాత 600 BC వరకు వేదిక్ పీరియడ్ జరిగిందనమాట. ఈ టైంలోనే మన దేశానికి ఆర్యుల ఇన్వేషన్ జరిగింది. ఆర్యులు మన దేశంలో వచ్చారు. వచ్చి ఒక ద్రవిడియన్, సో ఈ ఆర్యుల ఇన్వేషన్ ద్వారా వాళ్ళు మనకి వేదాలని ఇంట్రడ్యూస్ చేశారు అని చెప్పి ఆ టైంలోనే మన వేదాలు జరిగినాయి అనమాట. సో 1500 BC నుంచి 1000 BC వరకు ఎర్లీ వేదిక్ పీరియడ్ అని, అండ్ 1000 BC నుంచి 600 BC దాకా లేటర్ వేదిక్ పీరియడ్ అని అంటారనమాట. సో ఈ టైంలోనే 563 BCలో బుద్ధ ఆ టైంలోనే అక్కడ మన ఇండియాలో పుట్టడం జరిగింది. బుద్ధ అంటే గౌతమ్ బుద్ధుడు. అందుకే మనకి రిలీజియస్ మూమెంట్స్ 600 BC తర్వాతే ఇండియాలో జైనిజం కానీ బుద్ధిజం కానీ, సో అందుకే ఇండియాలో బుద్ధిజం కానీ జైనిజం కానీ 600 BC నుంచి మొదలైంది. ఆ టైంలో సిటీ అడ్మినిస్ట్రేషన్స్ ఎలా ఉండేవంటే మహాజనపదాస్ అని అనేవారు అనమాట. మహాజనపదాస్ అంటే ఏంటంటే అండి, ఎవరైతే హంటర్స్ అండ్ గ్యాదర్స్ ఉన్నారో, అంటే వేటకెళ్ళి ఫుడ్ని తీసుకొస్తారో, అలాగే ఎవరైతే ఫార్మింగ్ చేస్తారో ఆర్ యానిమల్ హస్బెండరీ చేస్తారో, సో ఆ వచ్చే రిసోర్స్ అన్ని ఒక దగ్గర తీసుకొచ్చి అందరూ పంచుకుంటారనమాట. అలా పంచుకోవడానికి ఒక సిస్టమ్ క్రియేట్ చేయడానికి మహాజనపదాస్ అంటే సిస్టమ్ రూలింగ్. మనకు ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్స్ ఉంటాయి కదా ప్రతి సిటీలో, ఊర్లోని రిసోర్సెస్ అన్ని ఎలా మేనేజ్ చేయాలి, ఎలాగ అడ్మినిస్ట్రేట్ చేయాలని చెప్పేసి ఒక విభాగం ఉంటుంది కదా, అలాగే అప్పుడు మహాజనపదాస్ ఉండేవన్నమాట. అప్పుడు 16 మహాజనపదాస్ ఉండేవి. అందులో ప్రాముఖ్యంగా ఉన్నది మగధ సామ్రాజ్యం అనమాట. ఈ మగధుల సామ్రాజ్యం అప్పుడు 600 BC టైంలో స్టార్ట్ అయింది. దాన్నే మగధుల మహాజనపద అంటారనమాట. అందులో 554 BC టైంలో హర్యాంక డైనస్టీ పాలించేది. సో ఈ హర్యాంక డైనస్టీలో ఉన్న ఒక మినిస్టర్ ఎవరైతే ఉన్నారో శిశువు నాగ అనే వ్యక్తి వెన్నుపోటు పొడిచి హర్యాంక డైనస్టీని అంతం చేసి అతని పేరు మీద శిశునాగ డైనస్టీ స్థాపించాడనమాట. ఈ శిశునాగ డైనస్టీ 412 BCలో ఉండేదండి. సో అలాగే అతని మినిస్ట్రీలో ఉన్న ఇంకొక వ్యక్తి నందా అనే వ్యక్తి అతన్ని ఆ రాజుని డిఫీట్ చేసి శిశునాగ డైనెస్టీని డిఫీట్ చేసి 344 BCలో నందా డైనెస్టీని స్టార్ట్ చేశాడు అనమాట. తర్వాత ఈ నందా డైనెస్టీలో చివరి రాజైన దయానంద అనే రాజుని చంద్రగుప్త మౌర్య అనే రాజు డిఫీట్ చేసి, ఈ చంద్రగుప్త మౌర్య అనే రాజు ఈ దయానంద అనే లాస్ట్ రాజుని డిఫీట్ చేసి నందా డైనెస్టీని తీసేసి మౌర్య డైనెస్టీని స్థాపించడం జరిగిందనమాట. 321 BCలో ఇది జరిగింది. మనం గొప్పగా చదువుకునే అశోక్ the great అనే వ్యక్తి ఈ టైం జోన్లోనే మనకి మన దేశాన్ని పాలించడం జరిగిందనమాట. అతను మౌర్య డైనెస్టీలో పాలించిన ఒక రాజు. మన అశోక్ the great అని ఎందుకంటామంటే అప్పట్లో ఉన్న అఖండ భారతాన్ని అంతా ఏకీకృతం చేసి ఒకే అండర్ రూల్ మౌర్య రూల్లో పాలించిన ఏకైక వ్యక్తి అశోకుడు అనమాట. అందుకని ఎప్పటికీ మనం హిస్టారికల్ బుక్స్లో అశోక్ the great అని చదువుకుంటాం. ఇక్కడ అశోకుడు 2002 BCలో చనిపోవడం జరిగింది. సో మనం ఇంకా జీసస్ పుట్టక 200 years వెనకాలే ఉన్నాం. సో అప్పుడు జరిగిన హిస్టరీ టైం లైన్లో ఉన్నాం. సో అది మర్చిపోకండి. సో అశోకుడు 2002 BCలో చనిపోయిన తర్వాత చాలా వీక్ అవ్వడం వల్ల మౌర్య డైనెస్టీ, ఎందుకంటే వాళ్ళ వారసులు దాని తర్వాత గ్రాండ్ సన్స్ కానీ వీక్గా ఉండడం వల్ల అది ఒక 40 yearsలో మౌర్య డైనెస్టీ అంతమైపోయింది అనమాట. అది ఎలా జరిగిందంటే పుష్యమిత్ర శుంగ అని చెప్పేసి అతని మినిస్ట్రీలో ఉన్న వ్యక్తి లాస్ట్ రాజుని చంపేసి శుంగ డైనెస్టీని స్టార్ట్ చేశాడు. సో ఎప్పుడైతే అశోకుడు చనిపోయాడో దాని తర్వాత జరిగిన ఈ పోస్ట్ మౌర్య డైనెస్టీలో ఒక 7 ఆస్థానాలు దేశాన్ని పాలించాయి. అందులో ఒక 3 వచ్చి వేరే దేశం అంటే అవుట్ సైడ్ ఇండియా వాళ్ళు పాలించారు. అది అంటే ముక్క ముక్కలుగా అయిపోయింది అనమాట దేశం. కొన్ని ఈ టైం జోన్స్ ఎలాగంటే ర్యాపిడ్గా ఓవర్లాప్ అవుతూ ఉంటాయి ఒక ఆస్థానానికి ఇంకో ఆస్థానానికి. సో ఇక్కడే మనం శాతవాహనుల గురించి కూడా మాట్లాడుకుంటాం. సో శాతవాహనులు కూడా 7 డైనెస్టీలో ఒక డైనెస్టీ అనమాట. కొంతకాలం అంటే జీసస్ పుట్టక ముందు 100 BC నుంచి 100 AD వరకు పాలించారు మన దేశాన్ని. North central India as well as south ఇండియాని కలిపి పాలించిన వ్యక్తి శాతవాహనుడు అనమాట. సో శుంగా డైనెస్టీ 75 BCకి కనుమరుగైపోయింది. అప్పుడు కాన్వా డైనెస్టీ ఉందన్నమాట. సో ఆ టైంలో శాతవాహన మన బాలకృష్ణ తీసిన సినిమా శాతవాహన హిస్టరీ ఇక్కడ వస్తుందన్నమాట ఈ టైం జోన్లో. సో ఈ టైం జోన్లో ఏంటంటే శాతవాహనులు 100 BC నుంచి స్టార్ట్ అయ్యి ఆరిజిన్ అయింది వాళ్ళ డైనెస్టీ. 100 and 100 ADకి మొత్తం ఆక్యుపై చేయగలిగారు అనమాట. సో వాళ్ళు అండర్ రూల్లో ఉండేది. అంటే 100 ADకి మగధ సామ్రాజ్యాన్ని అంతా ఆక్రమించుకోగలిగారు అనమాట ఈ శాతవాహనులు. తర్వాత గుప్తా డైనెస్టీ స్టార్ట్ అయింది. ఈ గుప్తా డైనెస్టీ 230 AD నుంచి 319 AD వరకు సాగిందనమాట. అంటే ఆల్మోస్ట్ ఒక 80 సంవత్సరాలు, 230 to 319 AD వరకు ఈ గుప్తా డైనెస్టీ జరిగింది. ఇక్కడ మనం జియోగ్రఫికల్గా మనం అనాలిసిస్ చేస్తే మనకి ఇక్కడ ఈ టైం జోన్లో అవుట్ సైడర్స్ దాడి చేయడం జరిగింది. సో ఇక్కడ మనం శుంగ, కాన్వా అండ్ శాతవాహన ముగ్గురు డైనాసిటీల గురించి మాట్లాడుకున్నాం. సో ఆఫ్టర్ మౌర్య డైనాసిటీ ఇంకొక నలుగురు అవుట్ సైడ్ అంటే ఇండియాలో జరిగిన ఆస్థానాలు కాకుండా వేరే ఆస్థానాలు మన దేశాన్ని కొంత భాగాన్ని పాలించడం జరిగింది. వాళ్ళు ఎవరంటే ఇండో గ్రీక్స్. వీళ్ళు 165 BCలో కొంత ఇండియా భాగాన్ని పాలించడం జరిగింది. తర్వాత శాకాస్ 90 BCలో 90 BC and అలాగే పార్థియన్స్ అని చెప్పేసి 25 BCలో ఇండియాని కొంత భాగాన్ని రూల్ చేయడం జరిగింది. తర్వాత కుషానాస్ 65 ADలో కొంత సమయం మన ఇండియాని రూల్ చేయడం జరిగింది. సో ఈ విధంగా అవుట్ సైడర్స్ అయిన ఇండో గ్రీక్స్, శాకాస్, కుషానాస్ అలాగే పార్థియన్స్ వీళ్ళు మన దేశాన్ని అవుట్ సైడర్స్ అయి ఉండి దేశాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. ఆ టైంలో మన ఇండిజినియస్ అయిన డైనాసిటీస్ అయిన శాతవాహనులు, కాన్వాలు అండ్ శుంగా డైనాసిటీలు కూడా మన దేశాన్ని ఆఫ్టర్ మౌర్యులు అశోకుని చనిపోయిన తర్వాత మౌర్య డైనాసిటీ విచ్ఛిన్నం అయిపోయిన తర్వాత వీళ్ళు పాలించడం జరిగింది బిఫోర్ గుప్తా డైనాసిటీ రాకముందు. సో గుప్తా డైనాసిటీ 200 BC ADలో స్టార్ట్ అయింది. సో ఇలా అవుట్ సైడర్స్ ఆక్రమించుకోవడం వల్ల ఏమైందంటే అండి, మనకి మన జియోగ్రఫికల్గా మన ఇండియా హిందూ సాత్పురా పర్వతాలు మనకి ఒక గోడలాగా కాపాడతాయి అన్నమాట. సో బేసికల్లీ అది మన నార్త్ ఇండియాని సౌత్ ఇండియాని డివైడ్ చేస్తుంది. సో దీనివల్ల ఎవరైతే అవుట్ సైడర్స్ పెర్షియన్స్ కానీ ఎవరైతే దాడి చేశారో వారు అక్కడ దాకా రాగలిగారు, కానీ అది దాటుకొని కింద సౌత్ ఇండియాకి రాలేకపోయారు. అందువల్ల ఏంటంటే ఈ టైం జోన్ నుంచి ఎక్కడైతే 200 BC Gupta dynasty వచ్చినప్పటి నుంచి వీళ్ళు ఏంటంటే రీజియనల్ డిఫరెన్సెస్ రావడం మొదలయ్యాయి. So north India and central India Guptas చేతిలో ఉన్నాయి ఈ టైం జోన్లో 230 BC AD టైంలో. అండ్ ఆ టైంలో మన దగ్గర చోళా, చేరా అండ్ పాండ్యాస్ ఈ ముగ్గురు సంగం రూలర్స్ కింద చోళాస్, చేరా అండ్ పాండ్యాస్ పాలించడం జరిగిందనమాట సౌత్ ఇండియాలో. ఈ టైం జోన్ వచ్చి 100 AD నుంచి 600 AD మధ్యలో సౌత్ ఇండియాలో ఈ సంగం డైనెస్టీ అండర్ సంగం డైనెస్టీ ఉందన్నమాట. సో ఈ గుప్తాస్ 319 నుంచి 550 వరకు AD వరకు ఇండియాని రూల్ చేయడం జరిగింది, అంటే ఆల్మోస్ట్ 200 ఇయర్స్. దాని తర్వాత నార్త్ ఇండియాలో పుష్యభూతి డైనెస్టీ వచ్చింది. అందులో ప్రాముఖ్యంగా ఉన్న రాజు హర్షవర్ధన్. ఈ రాజుల గురించి, ఈ టైం లైన్లో జరిగిన సంఘటనల గురించి మనం వచ్చే వీడియోలో కూలంకషంగా ఇన్డెప్త్ మాట్లాడుకుందాం. ఈ టైం జోన్లో సౌత్ ఇండియాకి వచ్చి పల్లవాస్ అండ్ చాళుక్యాస్ పాలించేవారు. సో ఇది 600 AD time zone అనమాట. అంటే మనకి జీసస్ పుట్టిన తర్వాత 600 సంవత్సరాల తర్వాత ఇండియాలో సౌత్ అండ్ నార్త్ ఇండియాలో జరుగుతున్న రూలర్స్. తర్వాత నార్త్ ఇండియా అండ్ సౌత్ ఇండియాలో చిన్న చిన్న ఆస్థానాలైన మెయిన్ లైన్ చోళాస్ అని చెప్పి సౌత్లో అనేవారు. నార్త్లోకి వచ్చి రాష్ట్రకూట ఆఫ్ సెంట్రల్ ఇండియా అని, పాలా ఆఫ్ ఈస్ట్ అని, ప్రతిహార గుర్జరా ఆఫ్ వెస్ట్ అని, ఇలా చాలా చిన్న చిన్న ఆస్థానాలు రావడం జరిగినాయి. సో ఈ విధంగా తర్వాత సో ఇక్కడతో మన ఏన్షియంట్ హిస్టరీ ఎండ్ అవుతుందండి. దాని తర్వాత మెడివల్ హిస్టరీ స్టార్ట్ అవుతుంది. మెడివల్ హిస్టరీ ఏంటంటే ఈ విధంగా చిన్న చిన్న ఆస్థానాలుగా విడిపోయి ఎలా పాలించుకోవాలో తెలియని అయోమయంలో ఉన్న ఇండియాని ముస్లింలు ఆక్రమించుకున్నారు. సో అప్పుడు మనకి ఢిల్లీ సుల్తాన్ల పేరు మీద ఢిల్లీ సల్తనేట్ అంటారు. సో వాళ్ళ ఆధీనంలో కొంతమంది ముస్లిం రాజులు పాలించారు. 1206 నుంచి 1526 అంటే మొఘలులు వచ్చేంత వరకు ఈ ఢిల్లీ సుల్తాన్ల ఆధీనంలో ఇండియా ఉండేదండి. ఈ ఢిల్లీ సుల్తాన్ల స్లేవ్ డైనెస్టీ అని, ఖిల్జీ అని, ఖిల్జీ డైనెస్టీ అని, తుగ్లక్ డైనెస్టీ అని, సయ్యద్ డైనెస్టీ అని, లోధి డైనెస్టీ అని, ఈ విధంగా ఢిల్లీ సుల్తాన్లు ఒకరి తర్వాత ఒకరు మన హిస్టరీలో చాలా సంఘటనలు ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళు వాళ్ళు ఏమేమి సంఘటనలు జరిగాయి వాళ్ళ వాళ్ళ టైం జోన్లో, అండ్ వాళ్ళు ఎలాంటి ఆర్కిటెక్చరల్ ఇంప్రూవ్మెంట్స్ మన దేశంలో చేశారు, ఎలాంటి కట్టడాలు కట్టారు, ఇవన్నీ మనం ఆడుకుందాం వచ్చే వీడియోలో. మొఘలులు 1526 నుంచి వాళ్ళ కంట్రోల్లోకి మన భారతదేశం వెళ్ళింది. అందులో ఫస్ట్ మనల్ని పాలించిన ముస్లిం మొఘల్ రాజు బాబర్. తర్వాత సో ఈ మొఘలుల పాలన స్టార్ట్ అయిన తర్వాత ఒక 15 years మొఘలుల చేతుల్లో ఉండేదండి. దాని తర్వాత ఇంకో 15 years Suri dynasty అని చెప్పి వేరే ఆఫ్ఘన్ రాజు దాడి చేయడం వల్ల అది ఒక 15 సంవత్సరాలు అతని డైనెస్టీలో దేశం పాలించబడింది. అగైన్ హుమయూన్ అతన్ని డిఫీట్ చేసి మళ్ళీ హుమయూన్ రాజు అవడం జరిగింది. హుమయూన్ డైనెస్టీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత హుమయూన్ అనే వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. దాని తర్వాత అక్బర్ 1556లో రాజు అవడం జరిగింది. అక్బర్ తర్వాత జహాంగీర్, షాజహాన్, ఔరంగజేబ్ అలాగే వాళ్ళ వారసులు ఒకరి తర్వాత ఒకరు పాలించడం జరిగింది. సో హిస్టరీలో ఇక్కడ చాలా గొప్ప విషయాలు జరిగాయండి. ఒక రాజు అయితే డబ్బుని తాజ్మహల్ లాంటి కట్టడాలకు వేస్ట్ చేస్తున్నాడు అని వేరే వేరే వాటికి వేస్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళ కొడుకే అతన్ని బంధించడం జరిగింది. సో ఇలాంటి సంఘటనలన్నీ మనం వచ్చే వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇలా మొఘల్ సామ్రాజ్యం ఔరంగజేబ్ తర్వాత 1707 తర్వాత ఎలా విచ్ఛిన్నం అయిపోయింది, అది ఎలాగ బ్రిటిష్ వాళ్ళ కంట్రోల్లోకి వచ్చింది, ఇక్కడ నుంచి మనకి మోడర్న్ ఇండియన్ హిస్టరీ స్టార్ట్ అవుతుందండి. సో బ్రిటిష్ వాళ్ళు మనల్ని ఫస్ట్ ఈస్ట్ ఇండియా కంపెనీ అని చెప్పి ఎలా కలకత్తాలో వాళ్ళ ఫుట్ హోల్డ్ పెట్టారు, అక్కడ జరిగిన బ్లాక్ హోల్ ట్రాజెడీ కానీ, తర్వాత జరిగిన ఎన్నో విషయాలు, దాని తర్వాత మన దేశ స్వతంత్ర పోరాటానికి ఏ ఊరు నుంచి ఎలాంటి వాళ్ళు పోరాడారు, ఎలాంటి విషయాలు బ్రిటిష్ వాళ్ళకి నచ్చాయి, బ్రిటిష్ వాళ్ళు ఎలాగ మనకి education system, railway system improve చేశారు, అండ్ అలాగే మన రిసోర్సెస్ని ఎలా కొల్లగొట్టారు, అండ్ మన ఇండియాకి జరిగిన గొప్ప ఉపయోగాలు ఏంటి దానివల్ల, దాని తర్వాత వరల్డ్ వార్ 1 ఎలా జరిగింది, మనం ఎలా హెల్ప్ చేసాం, వరల్డ్ వార్ 2 ఎలా జరిగింది, ఆ టైంలో బ్రిటిష్ వాళ్ళు ఆర్థికంగా కోల్పోవడం వల్ల ఎలా మనకి స్వాతంత్రం వచ్చింది, దాని తర్వాత మనం రాజ్యాంగం 1950sలో ఎలా ఎనాక్ట్ చేసుకున్నాం, అప్పటి నుంచి ఎన్నో అమెండ్మెంట్ చేసుకుంటా ఇప్పుడున్న వ్యవస్థ వరకు ఎలా ప్రయాణించాం, ఇదంతా మనకి హిస్టరీ చెప్తున్న మనకి మన కథ అండి. మనం ఇప్పటి వరకు Stone Age నుంచి ఇప్పుడున్న ఈ సివిలైజ్డ్ సొసైటీ వరకు ఎలా వచ్చామన్నది మనకి చెప్తుంది. పుస్తక రూపంలో, ఎన్నో ఆధారాల రూపంలో, ఎన్నో ప్లేసెస్ రూపంలో మనకి ఎంతో హిస్టరీ ఉంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే నేను వచ్చే వీడియోలో చెప్పబోయే రాజుల కథలు కానీ, వాళ్ళ ఆస్థానాల విశేషాలు కానీ, అలాగే ఢిల్లీ సుల్తానేట్లో జరిగిన విశేషాలు కానీ, మొఘలుల పాలన ఎలా ఉండేది కానీ, స్వతంత్ర సమరయోధంలో జరిగిన ఎన్నో కాన్స్పిరసీలు కానీ వచ్చే వీడియోలో మనం ఒక్కొక్క వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు చాలా thanks అండి.
ఈ వీడియోని కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, దానివల్ల ఒక 10 మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అలాగే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching, and I will see you all in the next video.